లాభం మిస్టర్ పద్మనాభం. ఏనాయన? Good morning.
Very bad morning. అసలు నీకు బుద్ధి ఉందా అని? నీకు బుద్ధి ఉందా అని?
ఉంది.
నేను సినిమా హీరోని అనుకున్నావా, లేకపోతే నీలాగా జీరోని అనుకున్నావా? I'm a film actor, I'm a born artist.
ఆహా,
అవును, నువ్వు ప్రొడక్షన్ మేనేజర్వా లేకపోతే డ్యామేజర్వా?
నేను
ఏమిటలా చూస్తున్నావు?
లేదు.
What is time now? ఇప్పుడు టైం ఎంత? 10:30. కాల్ షీట్ టైం ఎన్నింటికి? 9ంటికి. నువ్వు కారు ఎన్నింటికి పంపించాలి? కారు ఎన్నింటికి పంపించాలి?
కారు ఎక్కడ తండ్రా బాబు?
అవును, మా మేకప్ మ్యాన్ వచ్చాడా? మా కాస్ట్యూమ్ డిజైన్ తీసుకొచ్చావా? నా కోసం శ్రీదేవి వచ్చిందా?
ఓ
అయ్యో, ఎంత వెయిట్ చేస్తుందో ఏమో. అవును, నేను లేటుగా పోతే నీ సొమ్మేం పోయిందయ్యా. పోయేది ప్రొడ్యూసర్ పోతాడు, వచ్చే బ్యాడ్ టైం నాకు వస్తుంది. ప్రొడ్యూసరు 10 కాలాల పాటు పచ్చగా ఉంటేనేనయ్యా మనం కూడా పచ్చగా ఉంటాం. అవును, నీకు కామన్ సెన్స్ ఉందా?
ఏమిటది?
నిన్ను మ్యాడ్ హాస్పిటల్ పంపిస్తాను. అది రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంది. కారు కూడా ఇవ్వను, గోదావరిలో ఈదుకుంటూ పోవాలి.
ఏం పర్సనాలిటీ, ఏం voice.
Yes, to be or not to be, that's the question.
Gopi, దీపం లేని కాపురం అనే సీరియల్ కథ ఉందే, అది ఎవరు వ్రాసారో నీకు తెలుసునా?
తెలీదండి.
నేనే వ్రాసా. కానీ ఆ ఎడిటర్ ఏకాంబరంగాడు ఉన్నాడే, నా పేరు కొట్టేసి తన పేరు వేసుకున్నాడు.
మరి మీరు ఊరుకున్నారా?
ఊరుకుంటానా? ఉరిపోసుకు సస్తానని సత్యాగ్రహం చేశా.
మరి వాడేమన్నాడు?
సరి పోసుకో అన్నాడు. వెంటనే వాడి మీదకు దూకి వాడు ముక్కు కొరికి చెవులు రక్కి కళ్ళు పీకి అల్లకల్లోలం చేసేసా.
అమ్మో బాబు చేశారే, చేస్తే చేశారు కానీ బాబు ఇప్పుడు మాత్రం నన్నేం చేయకండి.
అల్లకల్లోలం చేసేసా.
అలా అల్లకల్లోలం చేశారు కనుకే మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాం. చక్కగా రాసుకోండి,
వ్రాస్తున్నా, నీకదే వ్రాస్తున్నా.
అందులో ఇంకు లేదు.
కంపౌండర్ బాబు, మా వారికి ఎలా ఉంది?
నమస్కారం. మీరు కవిగారి భార్య?
అవును బాబు, ఇది మా పాప.
చూడమ్మా, ఎప్పటికప్పుడు తగ్గినట్టు అనిపిస్తుంది కానీ అంతు చిక్కడం లేదమ్మా.
బాగుపడ్డానికి ఇంకెన్నాళ్ళు పట్టొచ్చు బాబు?
ఎన్నాళ్ళ ఎన్నేళ్ళో ఎవరు చెప్పగలరమ్మా.
గోపి, వంట అయిందా లేదా? ఆకలేస్తాను. సారీ, రోజు గోపిని పిలిచి అలవాటు.
పర్వాలేదండి, భోజనం రెడీగానే ఉంది.
Sir, thank you very much.
ఉండండి, నేను వడ్డిస్తాను.
చాలు చాలు చాలు.
నా కళ్ళు చెబుతున్నాయి నేను ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి నేను ప్రేమించానని.
ఏంటి వడ్డిస్తాను వెళ్ళిపోతుందేంటి?
గోపి గోపి గోపి, నా టాఫీ, నా టాఫీ, నా టాఫీ అక్కడ కనిపించడం లేదే. నా పంచకళ్యాణి కనపడక నా ప్రాణం గిలగిలా గిలగిలా కొట్టుకుంటుంటే అలా గుడ్లప్పగించి చూస్తావే? పేపర్లో వేయించు, రేడియోలో చెప్పించు, టీవీలో చూపించు.
ఓం శాంతి.
శాంతి గారు,
శాంతి.
మిస్టర్ శాంతి గారు మందు వేసుకున్నారా?
మందు మందు మందులోనే పుట్టాను, మందులోనే పెరిగాను, మందు కోసమే బ్రతుకుతున్నా. మందు లేకపోతే
మీరంటే డాక్టర్ గారికి పంచ ప్రాణాలు. మీరు ఊ అంటే చాలు డుడుం డుమ్ డుడుం డుమ్.
ఆపు గోపి, వద్దు. పెళ్లి గురించి లేనిపోని ఆశలు నాకు కల్పించుకు. ఆ దేవుడి దయవల్ల నాకు దొరికిన ఈ నీడ నుంచి నన్ను దూరం చేయకు, నీకు దండం పెడతాను గోపి.
సీతమ్మ, అయితే డాక్టర్ గారిని పెళ్లి చేసుకోవడానికి మీకు
అదే అదే
చూడమ్మా, నేను మీకు అన్నలాంటి వాణ్ణి. నేనేం చెప్పినా మీ మేలు కోరే చెప్తున్నానమ్మా. డాక్టర్ గారి మనసు వెన్నలాంటిది. పైగా ఆయన
అది కాదు గోపి, వారెక్కడా నేనెక్కడ గోపి?
ఇద్దరు ఇక్కడేనమ్మా, ఈ ఇంట్లోనే. నాకు తెలిసినంత వరకు చెప్పాను. అరుగో డాక్టర్ గారు రానే వచ్చారు. మిగతా విషయాలు ఆయన చెప్తారు.
సీత,
సార్, ఇందులో నా తప్పే లేదు సార్. గోపి గోపి నోటికొచ్చినట్టు ఏదో మాట్లాడాడు
మాట్లాడింది గోపియే కావచ్చు, కానీ మాట్లాడించింది నేను. నీ మనసు కష్టపడుతుంది అనుకుంటే అతనితో అలా మాట్లాడించి ఉండేవాడు కాదు. సారీ.
సార్.
రక్షకుడు సర్వదా మీ ఇద్దరిని సుఖ సంతోషాలతో ఉండేలా ఆశీర్వదిస్తాడు. దాము, ఇదే నేను మీకు ఇచ్చే పెళ్లి కానుక.
ఏ రాము, ఆ పలక, ఆ చిరిగిపోయిన చొక్కా ఎందుకిచ్చానని ఆలోచిస్తున్నావా?
లేదు ఫాదర్, ఆనాడు చిరిగిపోయిన చొక్కా వేసుకుని అనాథగా పడి ఉన్నప్పుడు నాకు ఆశ్రయం ఇచ్చి అన్నం పెట్టి అక్షరాభ్యాసం చేశారు. నన్ను ఒక మనిషిని చేసి మంచి బ్రతుకుబాటు చూపించారు. వీటిని ఇంకా భద్రంగా దాచిపెట్టారని ఆశ్చర్యపోతున్నాను ఫాదర్.
రాము, గతంలో నడిచి వచ్చిన దారిని వెన్నడూ మర్చిపోకుండా ఉండాలని ఇవి నీకిచ్చాను. ఇవే ముందు ముందు నీ బ్రతుకు బాటకి జ్ఞానదీపాలు కావాలి.
ఫాదర్, నేను ఎలా ఉండేవాడిను, ఎవరి వల్ల ఇంత అభివృద్ధిలోకి వచ్చాను, నా జీవితం అంతా మర్చిపోలేను.
మర్చిపోకూడదు కూడా ఫాదర్. అది గుర్తుపెట్టుకోవడానికైనా మా ప్రతి పెళ్లి రోజునాడు మీ దగ్గరికి వచ్చి ఇలాగే మీ ఆశీర్వాదాలు అందుకునే అవకాశం మాకివ్వండి.
అలాగేనమ్మా. రాము, ఇలాంటి ఉత్తమురాల్ని భార్యగా పొందగలిగినందుకు నువ్వు నిజంగా అదృష్టవంతుడు.
Thank you father.
ఈ శుభ సందర్భంలో నాదొక చిన్న సందేశం. మనిషి పుట్టాక వేల మందికి సహాయం చేయలేకపోయినా కనీసం ఒక్కడైనా తన్ని తలుచుకుని భోంచేసేలా ఒక మంచి పని చేయాలి. అప్పుడే ప్రభు ఆ మనిషిని మెచ్చుకుంటాడు.
సరి సరి గమ గమ పద పదని ఏడు జన్మలెత్తని ఏడడుగులు నడవని సరసజేరని నీతో సరసాలే ఆడని సరసాలే ఆడని.
సరి సరి గమ గమ పద పదని ఇంద్రధనుసు నువ్వని ఏడు రంగులవ్వని సరస చేరని నీలో సగమైతే చాలని, సగమైతే చాలని.
వేసవిలో మల్లెని మల్లెలలో మంచుని మంచు కన్న చల్లని నీ చల్లదనం వెచ్చనని అనుభవించని అనుభవించని.
ఆదిలేని అంతులేని అలుపులేని అదుపులేని అలలు రేగు అనుభవాల మునిగి తేలని, మునిగి తేలని.
ఈ జీవుడి వేదనలో ఇద్దరమొకటై ఆ దేవుడి అల్లరికి అంతు చూడని.
సరి సరి పద పద
గమ గమ నీ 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 నీ
ఇంద్రధనుసు నువ్వని ఏడు రంగులవ్వని
సరసజేరని నీతో సరసాలే ఆడని, సరసాలే ఆడని.
వేణువులో ఉసురుని, ఊపిరిలో కబురుని, కబురు చేసి కమ్మని నా చక్కదనం చిక్కనని హారతివ్వని, హారతివ్వని.
ఎండ కన్ను సోకలేని, గుండె కన్ను తాకలేని, కనుల చాటు కలలు నన్ను చదివి చూడని, చదివి చూడని.
ఈ పాటకు పల్లవిగా పందిరి వేసి
ప్రేమించిన జంటలకే పెళ్లి చేయని. సరి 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 పద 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 నీ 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 నీ.
గమ గమ గమ
ఏడు జన్మలెత్తని ఏడడుగులు నడవని సరసజేరని నీతో సరసాలే ఆడని, సరసాలే ఆడని.
ఇంద్రధనుసు నువ్వని ఏడు రంగులవ్వని సరసజేరని నీలో సగమైతే చాలని, సగమైతే చాలని.
సరి సరి గమ గమ పద పద నీ.